మీ అబ్బాయి లేదా అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారా? సరైన సంబంధం దొరకడం కష్టమవుతుందా? మ్యారేజ్ బ్యూరోల చుట్టూ తిరగలేకపోతున్నారా? సరైన సంబంధం కోసం సులభమైన మార్గం స్వయంవర యాప్. వెంటనే టెలిగ్రామ్ యాప్ ద్వారా రిజిస్టర్ అవ్వండి. ప్రీమియం సబ్స్క్రిప్షన్ని ఫ్రీగా పొందండి. ఇప్పుడే మీ మొబైల్లో టెలిగ్రామ్ యాప్ని ఓపెన్ చేసి స్వయంవర అని సెర్చ్ చేసి స్టార్ట్ బటన్ క్లిక్ చేసి మై ప్రొఫైల్లో మీ అబ్బాయి లేదా అమ్మాయి డీటెయిల్స్ అప్డేట్ చేయండి. తర్వాత సెర్చ్ సోల్మేట్ ఆప్షన్ని క్లిక్ చేసి కమ్యూనిటీ వాయిస్ అబ్బాయి లేదా అమ్మాయి డీటెయిల్స్ వెతికి నచ్చిన ప్రొఫైల్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ సెండ్ చేయవచ్చు. వెంటనే వాళ్ళకి టెలిగ్రామ్ యాప్లో మీ డీటెయిల్స్ నోటిఫికేషన్ వెళ్తుంది. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే చాలు, వాళ్లే మీకు కాల్ చేస్తారు లేదా మీరు వాళ్ళకి కాల్ చేయవచ్చు. ఇంకా ఎందుకు ఆలస్యం? మీ అబ్బాయి లేదా అమ్మాయి ప్రొఫైల్ని టెలిగ్రామ్ ద్వారా స్వయంవర యాప్లో రిజిస్టర్ చేసుకోండి. మీకు నచ్చిన సంబంధం వెతకండి.